కాకినాడ జిల్లా పెద్దాపురం పాండవుల మెట్ట ప్రాంతంలో ఉన్న శతాబ్ది పార్క్ కి మహర్దశ పట్టనుంది. స్వయంగా చంద్రబాబు నాయుడు సీఎంగా ఉన్న సమయంలో తన చేతుల మీదుగా ప్రారంభించిన ఎంతో ఆహ్లాదకరంగా చిన్న మధ్యతరగతి కుటుంబంలో ఎంతో మంది వచ్చి పార్కులో గడిపేవారు. అయితే 2019 వైసీపీ అధికారం వచ్చిన తర్వాత పార్కు కోసం పట్టించుకునే నాదుడే కరువయ్యాడు. ఇప్పుడు మళ్లీ టీడీపీ హయాంలో మూడవసారి ఎమ్మెల్యేగా నెగ్గిన నిమ్మకాయల చినరాజప్ప ఈ రోజు పార్క్ ని సందర్శించి పార్క్ ని పునరుద్ధరణ పనులు చేపట్టి త్వరలోనే పార్క్ ని ప్రారంభించాలని, అభివృద్ధి చేయాలని సంబంధిత మున్సిపల్ అధికారులకు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ రాజా సూరిబాబు, రాజు, టీడీపీ శ్రేణులు, అభిమానులు పాల్గొన్నారు.
చైర్మన్గా ఉన్నారు. అనేక కొత్త ప్రాజెక్టులు తీసుకొచ్చి ఈ పట్టణాన్ని అభివృద్ధి చేయాలనే ఆలోచనతో మంచి కార్యక్రమాలు చేపట్టడం. అందులో ముఖ్యంగా ఈ శతాబ్ది పార్క్, చంద్రబాబు నాయుడు గారి పేరు మీద శతాబ్ది పార్క్ 100 సంవత్సరాలు అనేది మున్సిపాలిటీ సందర్భంగా ఈ పార్క్ని తయారు చేసి ప్రజలకు అందించి చంద్రబాబు నాయుడు గారు వచ్చి అందించడం జరిగింది. ఇది 2016లో జరిగినది. 3 సంవత్సరాలు కూడా బ్రహ్మాండంగా మరి ఇక్కడికి రోజు నేను శనివారం ఆదివారం ఒక 10,000 మంది తక్కువ కాకుండా ఇక్కడికి వచ్చి జనం అందరూ ఎంజాయ్ చేసేవారు. మొత్తం అంతా ఓ ట్రైను, అలాగే అనేక చిల్డ్రన్కి సంబంధించిన ఐటమ్స్, అనేక ఐటమ్స్ పెట్టాం. బ్రహ్మాండంగా జరిగింది అంతా కూడా. మరి గవర్నమెంట్ పోయిన వెంటనే మరి 2019 తర్వాత మరి ఈ పార్క్ తాళం వేశారు వైసీపీ వారు. దురదృష్టకరం, ఎందుకంటే ఒక మంచి ప్రాజెక్టు ఆ రోజు ముందు చూపుతోటి ఆలోచనతోటి నేను రాజుగారు ఇద్దరు ఆలోచించి గుడాకు అప్పచెప్పాము. ఎందుకంటే ఈ మెయింటెనెన్స్ వీళ్ళు చేస్తారో లేదో, గుడ అయితే చేస్తుంది, దానికి ఆదాయం ఉంటుందని చెప్పి ఆలోచన గుడాకు అప్పచెప్పడం జరిగింది. మరి గుడా వాళ్ళు కూడా 2 నెలలు 3 నెలలు గవర్నమెంట్ పోయిన తర్వాత మెయింటైన్ చేసి వదిలేశారు. ఎందుకంటే మున్సిపాలిటీ మాకు అప్పచెప్పని చెప్పినాను, దాని మీద వదిలిపెట్టేయడం జరిగింది. వదిలిపెట్టేయడం గుడా కానీ మున్సిపాలిటీ కానీ ఈ 5 సంవత్సరాలు కూడా పట్టించుకున్న సందర్భంలో ఇప్పుడు లోనికి వస్తే పార్క్ వస్తే పాములతో తిరిగే పరిస్థితి అలా ఈ పార్కులో కనపడ్డది. దాని గురించి ఇవాళ మొత్తం టోటల్ అంతా కూడా ఇప్పటికే కొంత బాగు చేయడం జరిగింది. ఇంకా పూర్తిగా చేయాలని చెప్పి మున్సిపల్ అధికారులకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మళ్ళా పూర్వ వైభవంతో పార్క్ ఓపెన్ అవ్వాలి. ప్రజలందరూ కూడా ఎప్పుడైతే ఎలా అయితే శనివారం ఆదివారం 10,000 మంది ఎలా వచ్చారో అదే రావాలి. అలాగే మరిడమ్మ జాతర కూడా జూలై 4 నుంచి స్టార్ట్ అవుతుంది కనుక మరి దానికి కూడా అందుబాటులోకి వచ్చేలాగా మరి దీన్ని తీసుకొచ్చే విధంగా మేము కార్యక్రమం తీసుకుంటాం. మరి ఎందుకంటే ఇవాళ పెద్దాపురం నియోజకవర్గంలో దీంతో శ్రీకారం చుట్టాం. ఎందుకంటే ఇదే కాదు, చాలా కార్యక్రమాలు వైసీపీ కార్యక్రమంలో మూల పడిపోయి ఉన్నాయి. ఇవన్నీ కూడా ఒక్కోటి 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 చేయాలని చెప్పి ఆలోచన. అలాగే సామర్లకోట వచ్చినట్టు గడియార స్తంభం దాన్ని కడితే వైసీపీ వాళ్ళు దాన్ని తీసేసి వైఎస్ రాజశేఖర రెడ్డి ఫోటో విగ్రహం పెడతానని చెప్పి ప్రయత్నం చేశారు. మున్సిపాలిటీలో ఎమ్మెల్యేగా మేము అడ్డట్టడం జరిగింది. అడ్డటి ఇప్పుడు దాన్ని అప్పుడు ఆల్రెడీ నేను డైరెక్షన్ కూడా ఇవ్వడం జరిగింది, దాన్ని పూర్తి చేయాలి, తొందరగా పూర్తి చేయాలని. అలాగే నీలం చెరువు కూడా ఆ రోజు సగంలో ఆగిపోయింది. నీలం చెరువు కూడా మరి పూర్తి చేయాలని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అలాగే మరిడమ్మ చెరువు దాంట్లో రాజుగారు ఒక మంచి డిజైన్ తోటి లోన ఒక జిమ్ పెట్టే విధంగా అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. దాన్ని కూడా సగంలో ఆగిపోయింది. వాకింగ్ ట్రాక్ చేసి వదిలిపెట్టాం. ఇప్పుడు మొత్తం టోటల్ పూర్తి చేయాలని చెప్పి సంకల్పించాం. అది కూడా పూర్తి చేయడం. అలాగే ప్రాజెక్ట్ ఎన్టీ రామారావు సంబంధించి మరి గుడావారి చేత ఆ రోజు మనం ఎన్టీ రామారావు పార్కు డెవలప్ చేసాం. వాకింగ్ ట్రాక్ అయ్యి బాగా ఉంది, కానీ ఆ రోజు అందులో బోటింగ్ కూడా పెట్టడం జరిగింది. దాన్ని కూడా క్లోజ్ చేశారు. ఆ బోట్లు కూడా ముంచేశారు. ఆ బోట్లు కూడా మునిగిపోయి ఉన్నాయి. ఇప్పుడు దాన్ని అన్నీ కూడా బయటకు తీయవలసిన బాధ్యత మా మీద ఉంది. అన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ప్రాజెక్టు తీసుకొచ్చి మళ్ళీ మేము ప్రజలకి పెద్దాపురం వైభవాన్ని మళ్ళీ చూపెడతామని చెప్పి అందరికీ తెలియజేస్తాం.
రాజాపు గారి నాయకత్వం.